హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to kids and kitchen world. ఈరోజు మనం హెల్తీగా బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. దీన్ని ఈవినింగ్ స్నాక్స్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకుని దానిలోకి ఒక టీ గ్లాస్ saggubiyyamని తీసుకోవాలి. saggubiyyamని 2 సార్లు శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి. ఇలా కడుక్కున్నాక దీనిలో మనం ఒక గ్లాసు డ్రింకింగ్ వాటర్ని పోసుకుని 4 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. మీరు కావాలనుకుంటే రాత్రంతా కూడా నానబెట్టి తీసుకోవచ్చు. నేనైతే saggubiyyamని రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే టిఫిన్ ప్రిపేర్ చేశానండి. మీరే చూడండి saggubiyyam ఎంత చక్కగా నానాయో. మనం saggubiyyamని ముట్టుకుంటే మెత్తగా అయిపోవాలి. ఈ వేసవి కాలంలో saggubiyyam తీసుకోవడం వలన మన శరీరంలో వేడిని తగ్గించుకోవచ్చు. అలాగే ఇన్స్టంట్ ఎనర్జీని కూడా ఇస్తుంది. ఈ saggubiyyamతో పాటు 2 ఉడికించిన బంగాళదుంపలను, ఒక క్యారెట్, కొంచెం కొత్తిమీర, చిన్న ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, 3 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం ముక్క, ఒక చెక్క నిమ్మ చెక్క, 2 కరివేపాకు రెబ్బలను తీసుకుని సన్నగా కట్ చేసుకోవాలి. క్యారెట్ని కూడా తురిమి తీసుకోవాలి. ఆనియన్ కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీరని కూడా వీలైనంత సన్నగా తరిగి తీసుకోవాలి. ఈ saggubiyyamలో ఇవన్నీ వేయడం వలన చాలా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఈ విధంగా నానబెట్టుకున్న saggubiyyamలో మనం ఉడికించుకున్న బంగాళదుంపల్ని గ్రేట్ చేసుకుని తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో 2 పచ్చిమిర్చి, 3 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం ముక్క, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ వెజిటబుల్స్ అన్నింటినీ ఇవన్నీ వేసుకుని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుని తర్వాత మనం మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదండి, దాన్ని కూడా saggubiyyamలోకి యాడ్ చేసుకోవాలి. ఈ బ్రేక్ఫాస్ట్ని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మీకు కారం సరిపోదు అనుకుంటే హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ చెక్కని స్క్వీజ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైనర్ సహాయంతో స్క్వీజ్ చేసుకోవడం వలన గింజలేమీ పడకుండా స్ట్రెయిన్ చేసుకొని తీసుకోవచ్చు.
ఈ సగ్గుబియ్యంలోకి ఇవన్నీ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వలన మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసి మంచి టేస్టీగా వస్తాయండి. ఇలా అన్నింటినీ మిక్స్ చేసుకున్నాక కావలసినంత గోధుమ పిండిని యాడ్ చేసుకుంటూ అలాగే 1 టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వను కూడా యాడ్ చేసుకోవాలండి. అదేనండి సుజీ రవ్వ. ఈ సుజీ రవ్వ వేసుకోవడం వలన ఇవి కొంచెం క్రిస్పీగా వస్తాయి. దీనిలో వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా పిండిని కూడా వాడుకోవచ్చు, లేదంటే శనగపిండిని కూడా వాడుకోవచ్చండి. ఎక్కువ వేయకూడదు, 2-3 టేబుల్ స్పూన్లు వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకుని తీసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు మనం కావాల్సిన సైజులో సగ్గుబియ్యం మిశ్రమాన్ని తీసుకుని రౌండ్గా చేసి బటర్ పేపర్ని కానీ పాల కవర్ కానీ ఆయిల్ కవర్స్ ఉంటాయి కదండి, వాటి సహాయంతో వాటి మీద ఇలా రౌండ్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనం మధ్య మధ్యలో చేతిని వాటర్తో తడుపుకుంటూ ప్రిపేర్ చేసుకుంటే క్రాక్స్ లేకుండా చక్కగా రౌండ్గా వస్తాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెనం పెట్టుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ సగ్గుబియ్యం అప్పాలని స్లోగా పెనం మీద వేసుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం అప్పం చుట్టూ ఆయిల్ను అప్లై చేసుకుని మూత పెట్టుకుని ఒకవైపు బాగా ఫ్రై చేసుకున్నాక మూత తీసి రెండో వైపుకి టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకుని రెండో వైపు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అప్పాలకి ఎక్కువ నూనె అవసరం లేదండి, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇవి తినడానికి చాలా టేస్టీగా ఉంటాయండి. వీటికి ఎటువంటి చట్నీ లేకుండానే హ్యాపీగా తినేయొచ్చండి. రెండో వైపుకి టర్న్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకునేటప్పుడు మంటను లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, రెండో వైపు కూడా బాగా ఫ్రై అయింది. మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన అప్పాలను కూడా ప్రిపేర్ చేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్.